Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయో ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వారం అయితే మార్కెట్లో ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకుందాం. కోడలు ఉన్నాయి, వీటి రేట్ చూద్దాం ఫస్ట్ అయితే. ఏం రేట్ బ్రదర్ ఇవి? 1.25, 1,25,000 చెప్తున్నారు. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి?
4 వన్లు 6 వన్లు అన్న.
ఏది నాలుగు ఉంటుంది?
అవతలది 4 ఉంది, అవతలది 6 ఉంది అన్న.
రైట్ సైడ్ది 4 పళ్ళట, లెఫ్ట్దేమో 6 పళ్ళ కోడనట. ఏ ఊరు మనది?
తిప్రేస్పల్లి.
తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరేం పేరు?
చంద్రకాంత్.
చంద్రకాంత్. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారన్న.
ఎంత అడుగుతున్నారు?
ఒకటి అంటారు, ఒకటి లోపల అంటారన్న.
లక్ష, లక్ష లోపు అడుగుతున్నారట. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళీ ఫైనల్గా? 1.10 అయితే ఇస్తారు. నెంబర్ చెప్పు సార్. 7095952662. తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అవతలది 4 పళ్ళు అంట, లెఫ్ట్దేమో 6 పళ్ళ కూడానంట. పని బాగోతా? పనికి బాగోతాయంట. మరి అవసరం అయితే పని కట్టుకొని చూసుకోండి అంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుంటే. ఫ్రెండ్స్, ఈడ కూడా కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళ కోడలు ఏందో చూద్దాం మళ్ళా. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇక్కడ
రెండు మళ్ళీ
ఇంతకుముందు ఎవరు అడుగుతున్నట్లుండ్రి? ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు 92 అంటే నేను 95 పట్టుకోమని చెప్పి.
92 వాళ్ళు అడుగుతున్నారంట. 95,000 పట్టుకపో అంటున్నాడట. మన దేవురు మక్తల, మక్తల్, నారాయణపేట జిల్లా. పేరు
జనార్దన్
జనార్దన్వి. నెంబర్ చెప్పు.
వందే.
చెప్పు మళ్ళా.
నాకు నా నోటికి లేదు.
జనార్దన్ నెంబర్.
ఇక్కడ ఉన్నాడు చూడు.
నెంబర్ అయితే నాకు నోట్ లేదట ఫ్రెండ్స్. మరి ఆనంద్, ఏం రేట్ ఇవి?
900 ఇస్తావా? నాకేం లాభం ఏమొద్దు.
ఎట్లా రేట్ ఇవి? ఫ్రెండ్స్, 1,20,000 చెప్తున్నారు, 1,20,000. అడిగిరు ఎవరన్నా? అడిగిరా? ఇంకా అడగలే. బాగోతాయి పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే మక్తల్ చెందిన ఆనంద్ కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్. 8341978511. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. వీళ్ళతోనూ 4-5 జతలు ఉన్నాయి. ఆడ కూడా కనిపించేటివన్నీ ఇళ్ళవే. మళ్ళీ అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి ధర ఎంతనో చూద్దాం మళ్ళా. ఎట్లా ఈ రేటు ఎద్దులకు?
1,10,000.
1,10,000 రేటు చెప్తున్నారు. 1,10,000. చిన్న చిన్నరెడ్డా? యా ఊరు మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన చంద్రెడ్డి. గ్యారంటీ పని? అడిగిరు ఎవరైనా? లక్షకు అడుగుతున్నారు.
నేను 10 కరెక్ట్ పడతా ఉన్నా.
1,10,000 అయితే ఫైనల్ ఇస్తావు. బాగోతా పని?
పని జబర్దస్త్.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట, జబర్దస్త్ పోతాయట. నెంబర్
నంబర్ లేదు, నోటికి లేదు.
ఇస్తావా సెల్లు? తెలుసా?
940
9502940 124. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే చంద్రెడ్డి, ఉట్కూరు మండల్, మల్లేపల్లి, నారాయణపేట జిల్లా, చంద్రెడ్డిని కాంటాక్ట్ చేయండి ఇతన్ని.
ఏం నాయనా?
నీవేనా?
అవు.
జర పెద్ద మనిషి జర్ర జరు. ఎట్లా రేటు?
85 చెప్పు నాయనా.
85,000 రేటు చెప్తున్నారు, 85,000. ఏ ఊరు మనది?
ఈర్ల తిన్నా.
ఈర్ల దిన్నే. నర్వా నామర్చింతనా?
నాలుగు మండలం అమరింత మనం.
నర్వ మండల్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
బుచ్చిరెడ్డి. బుచ్చిరెడ్డి.
బుచ్చిరెడ్డి అంట ఫ్రెండ్స్. మరి పని బాగోతా?
పని బాగోతా, ఇంటికి వచ్చి పని కట్టుకో చూసుకో.
ఇంటికి వచ్చిన తర్వాత పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చితే మరి ఇలా నెంబర్ అడుగుదాం, చూద్దాం మళ్ళీ. నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 77 80 47
80 47 48 00.
48 00. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మరి ఈర్లదిన్నె, అమర్చింత మండల్, వనపర్తి జిల్లాకు చెందిన బుచ్చిరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. పని కట్టుకొని చూస్తే తీసుకోమంటున్నారు.
లాస్ట్ 80 అయితే ఇస్తాడంటే చెప్పు.
లాస్ట్ 80,000కైతే ఇస్తాడట. మళ్ళా మాట్లాడుకొని చూసి తీసుకోండి. ఎట్లా ఎద్దులు ఎట్లా అవి? అవి 1,20,000. ఏందంటారు అవి? దేవుని ఎద్దులా? 1,20,000 అట దేవుని ఎద్దులు అవి. ఇవి
మాట్లాడామా?
ఏం చెప్పరెడ్డి?
1,25,000 అవి, 1,25,000. ఇవి 1,10,000 అట ఇది. ఈ జోడి 95,000, 95,000. మొత్తం 4 జాతలు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు మనది? చిన్నపొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. పేరు ఏం పేరు? నరసింహనా? మీ తమ్ముడా? చెప్పు నెంబర్ చెప్పు అయితే.
నరసింహ నీది ఇంకెవరు?
ఎవరిది? 9010 7246 97.
9010 7246 97. నాలుగు జతలు పట్టుకొచ్చిండ్రు, వ్యాపారం చేస్తుంటారు. ఊరికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ రేట్ ఉండదు, తగ్గిస్తారు కూడా. నచ్చితే మాట్లాడుకోండి. లే ఈడ కోడే ఉంది, సింగిల్ కోడే ఉంది. ఏం ఒకటి పట్టుకొచ్చినా అమ్మినావా? ఎట్లా ఇది? 4 పళ్ళు, 65,000 చెప్తున్నారు. పని పక్క. ఎటు సైడ్ పోతుంది? ఎడమ సైడ్ పోతుందట, లెఫ్ట్ సైడ్. అడిగిరు ఎవరన్నా మళ్ళీ దీన్ని? 44,000 అడుగుతున్నారు. ఎంత వస్తుంది? 49,000 అయితే ఫైనల్ ఇస్తారట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి మనదేవురు తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు హనుమంతు. ఎవరికైనా అవసరం అయితే లెఫ్ట్ సైడ్ పోయే 4 పళ్ళ కూడా కావాలంటే ఈ హనుమంతు సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. 8179850765. ఫ్రెండ్స్ మీకు అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. బ్రదర్ ఏం రేట్ ఇవి కోడలు? 90. ఎన్ని పళ్ళు? ఫ్రెండ్స్ 90,000 చెప్తున్నారు. 6-6 పళ్ళ కోడలట. ఏ ఊరు మనది? ఉందేకోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా? పోయినా అమ్మినావా? ఎంతకంతివి? 5 తక్కువ 85,000కు సేల్ అయిపోయినాయి. నీవే కొన్నావా లేకుంటే అమ్మినావా? నీవే అమ్మినావు. 85,000కి ఇంతకుముందే అమ్మిండట. యా ఊరు నీది? సేలేటి, కర్ణాటక. కర్ణాటక నుంచి వచ్చిండ్రు. రైతా వ్యాపారం అనేది?
రైతు
రైతే. ఈడ నిలాడు.
నిలబడే నీవే నిలబడితే అమ్మ నీవే సిగ్గుపడుతున్నా.
ఎంత ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఫ్రెండ్స్ 6-6 పళ్ళ కోడలు. రేట్ ఎంత ఉన్నది ఇప్పుడు ఇది? 95,000 చెప్తున్నారు రేట్ అయితే, 95,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? 85,000 అడుగుతున్నారు. గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? శంకర్ రెడ్డి. లాస్ట్ వచ్చే రేట్ ఏం రేటు మళ్ళా? 90,000 అయితే ఫైనల్ ఇస్తారట. అవసరం అయితే ఊరికాడికి వచ్చి పని కూడా కట్టుకొని చూసుకోమంటున్నారు. నెంబర్ చెప్పండి.
97
9731222248 77. ఫ్రెండ్స్ మీకు ఎవరికన్నా నచ్చితే సేల్ కాకుంటే ఈ శంకర్ రెడ్డిని కాంటాక్ట్ చేయండి. ఏం రేట్ అనా ఎద్దులు?
95. ఫ్రెండ్స్, 95,000 చెప్తున్నారు గోధుమ పుల్ల ఎద్దులు. గ్యారెంటీ పని? ఏ ఊరు మనది? జక్లేరు పక్కల మాదాన్పల్లి, మక్తల్ మండల, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి దాకా 80. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్? 85, 86 సీట్స్ పెడతావు. ఏం పేరు నీ పేరు? రాములు. నెంబర్ చెప్పు సార్ నీది. 936 76 11 10. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అంటున్నారు. 85, 86 వేలు అయితే ఫైనల్గా ఇడిచి పెడతా అంటున్నాడు. సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సింగిల్ కోడే ఉంది. దీని ధర ఏందో చూద్దాం. ఎన్ని పళ్ళ కోడే ఇది?
నాలుగు పళ్ళ.
గట్ల నాలుగు పళ్ళ కోడేనంట. ఏ ఊరు మనది? బొందలకుంట, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎంత రేట్ ఇది? 65,000 చెప్తున్నారు, 65,000. ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళ. ఎటు సైడ్ పోతుంది?
రెండు అంకలు కొట్టినా రైట్ సైడ్ ఎక్కువ.
రెండు అంకల పోతుందట, కానీ రైట్ సైడ్ కూడా ఎక్కువ, రైట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. ఎవరికైనా అవసరం అయితే అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? 55,000 అడుగుతున్నారు. ఫైనల్ ఎంత వస్తుంది మరి?
60 మీన్ అయితే.
60 మీద అయితే ఇస్తావు. పేరేం పేరు? నిరంజన్. నెంబర్ చెప్పు సార్ నేను. 8639674450. ఫ్రెండ్స్, నాలుగు పళ్ళ కోడే, టూ సైడ్ పోతుందట. రైట్ సైడ్ ఎక్కువ కొట్టిందట ఇల్లు, లెఫ్ట్ సైడ్ కూడా పోతుందట. అవసరం అనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయండి సేల్ కాకుంటే. ఎట్లా? 85,000 అయితే రేట్ చెప్తున్నారు, 85,000. బాగుందా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. యా ఊరు మనది? మక్తల్ చెందిన నాగిరెడ్డి, నారాయణపేట జిల్లా. నెంబర్ ఉందా? పైసలు ఉన్నాయా సెల్లా? అయితే ఫోన్ నెంబర్ తీసుకుందాం, పైసలు ఉన్నాయట.
కొట్టేసిన సార్
ఫ్రెండ్స్ నెంబర్ 7995952651. బాగోతా పని?
పని బాబు.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు తెచ్చాను?
12 ఎద్దులు తెచ్చింది.
12 ఎద్దులు పట్టుకొచ్చిండ్రట. ఇంకా ఆడ ఉన్నాయి ఎద్దులు, మిగతా వేరే చోట ఉన్నాయంట. మరి ఎద్దులు 12 ఎద్దులు పట్టుకొచ్చిండ్రు. ఊరికి వస్తే పని కట్టుకొని చూపిస్తారట మరి.
పని కడుకున్నా కానీ దుడ్డు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
రెడీ ఆరాం.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.